వ్యవసాయం అట్ organic కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటి వరకు వ్యవసాయం అట్ organic కార్యక్రమంలో మనం ఎన్నో పండ్ల చెట్లను కవర్ చేసాం. అందులో లైట్గా అరటి చెట్ల గురించి కూడా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు డీటెయిల్డ్గా అరటి చెట్ల సాగు వివరాలు, అలాగే పెట్టుబడి ఏ విధంగా ఉంది, రాబడి ఎలా ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోబోతున్నాం. ప్రజెంట్ మనం మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం డోకూరు విలేజ్లో ఉన్నాం. మరి భాస్కర్ రెడ్డి గారు సాగు చేస్తున్న అరటి తోట గురించి పూర్తిగా ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
మేడం మీ కొరకే వెయిటింగ్ చేస్తున్నాము ఉదయంకి వెళ్ళి.
Thank you so much అండి.
Thank you madam.
నమస్కారం. ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను మేడం.
చాలా బాగుంది మిమ్మల్ని ఇలా చూడడం, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అరే ఎంత బరువు, అమ్మో! రోజు ఇలాగే పనులు చేస్తూ చక్కగా మోస్తూ ఉంటారా?
తీస్తాం, ఏమనిపించదు మేడం మాకు
బరువు అనిపిస్తలేదా మీకు? ఓకే, సో దించండి మరి, అది దించండి. Welcome అయితే చాలా చక్కగా చెప్పేశారు మా ఆడియన్స్కి, మా అందరి కోసం. Thank you so much. అసలు మేము I think first time మేము ఇలాగ కంప్లీట్గా అరటి చెట్ల సాగు పంటని కవర్ చేయబోతున్నాం ఇప్పుడు. మరి ఇప్పుడు మమ్మల్ని లోపలికి తీసుకెళ్తారా, చూపిస్తారా మొత్తం?
చూపిస్తాను మేడం,
యా డెఫినెట్లీ చూద్దాము.
రండి
చాలా హెవీగా అనిపిస్తుందండి, మీరు చాలా ఈజీగా ఎత్తేసారు అసలు.
రండి.
సో
మాకు రోజు చేస్తుంటా కదా మేడం, మాకు అంత ఇబ్బంది ఏం కాదు.
ఓకే, సో మనం వీటిని లోపల పెట్టేద్దాము ఫస్ట్. ఎన్ని ఎకరాల్లో ఉంది అసలు ఇది? ఎంత స్థలంలో?
ఇది ఒక 10 గుంటల్లో ఉంది మేడం, పావు ఎకరా అంటారు మేడం.
10 గుంటల్లో ఉంది.
ఇది దీన్ని కొద్దిగా చెక్ చేయండి మేడం, మీరు
మీరు ఎప్పుడెప్పుడు అడుగుతారా అని వెయిట్ చేస్తున్నా నేను.
చూడండి, చాలా బాగుంటుంది సెలక్షన్.
చాలా మంచి ఫీలింగ్ అసలు ఇది. ఫస్ట్ టైం అని కాదు, చెట్లో కోసుకొని తిన్నాం. చాలా బాగుంది, చాలా బాగుంది టేస్ట్. మరి అసలు ఇది ఎలా పండిస్తున్నారు ఏంటి మొత్తం తెలుసుకుందాం డీటెయిల్డ్గా. ఇదంతా నాకే అనుకుంటా, తీసుకెళ్ళిపోనా?
తీసుకోండి మేడం, తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళచ్చు.
ఓకే, Thank you అండి. అమృతంలాగా చాలా చక్కగా ఉంది,
ఎలా ఉంది మేడం? చూడడానికి బాగుంది, తినడానికి బాగుంది, తిన్నాక కూడా బాగుంటుంది.
తినడానికి బాగుంది, చూడడానికి బాగుంది, అండ్ అది కూడా న్యాచురల్, చాలా మంచిగా అనిపిస్తుంది. మరి మనం వెళ్దామా లోపలికి, తోట లోపలికి వెళ్దాం.
సరే,
అసలు ఎన్ని చెట్లు ఉన్నాయి మొత్తం?
450 మొక్కలు పెట్టినాము దుంపలు, అట్లా దుంపలు అది విజయవాడకి వెళ్ళి తెప్పించినాము.
దుంపల
ఇది రకం, ఇది కర్పూర రకము.
కర్పూర రకం. ఎందుకు కర్పూర రకం పెట్టారు?
రకాలు ఒక 10 రకాల వరకు నాకు తెలుసు.
ఓ
ఇది నాటు రకం మేడం, ఎక్కువ సంవత్సరాలు కాపు వస్తుంది.
నాటు రకం. ఓ
అందుట్లో మళ్ళీ ఇది మార్కెటింగ్ ఉంటుంది, పండు రుచిగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, కలర్ బాగుంటుంది, తిన్నాక బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది.
అవును, టేస్ట్ బాగుంది, ఆరోగ్యానికి మంచిది. మరి అసలు అంటే దీనికి ఎక్కువ డిమాండ్ కూడా ఉందంటున్నారు కదా మార్కెట్లో, రేట్ ఎలా పలుకుతుంది?
డిమాండ్ కూడా ఫుల్ ఉంది.
అందులోనూ ఇది సేంద్రియ వ్యవసాయం కదా.
యాక్చువల్గా అయితే బయటి పండ్ల కన్నా 10 రూపాయలు ఎక్కువ పెట్టాలి. ఈ ఫస్ట్ టైం కనుక నేను తక్కువ పెట్టిన, 50 రూపాయలు పెట్టిన, బయట 60 రూపాయలు నడుస్తుంది, డజన్ 50 రూపాయలు. యావరేజ్గా మాకు ఒక చెట్టుకు యావరేజ్గా అయితే 8 అంటే డజన్స్ వస్తాయి.
ఓకే.
8 డజన్లు అట్లా వస్తే మాకు 400 రూపాయలు పడుతుంది ఒక చెట్టుకు.
మరి అసలు బనానా ట్రీ అనగానే సాగు ఏ విధంగా ఉంటుంది ఇయర్లీ మొత్తం?
ప్రకృతి వ్యవసాయానికి డైవర్ట్ అయినప్పుడే ఈ భూసారం పెంచిన తర్వాతనే అయిదామనే ఉద్దేశంతో భూసారం కొరకు నేను పశువులను పొలంలోనే వాటికి గడ్డి మేత ఇచ్చేసి ఇక్కడనే స్టేయింగ్ చేసి రాత్రికి ఉండేటట్టు పెట్టి వాళ్ళ ఆవులది పేడ కానీ మూత్రం కానీ సమృద్ధిగా పొలంలో అయింది. దున్నిన తర్వాత బోదెలు పెట్టినాను. 6 ఫీట్లకు ఒక బోదె, 6 ఫీట్లకు ఒక బోదె పెట్టి దాని మీద దుంపలు పెట్టినాము. మనం దుంపలు పెట్టి దానికి డ్రిప్ సిస్టమ్ తోటి నీళ్ళు ఇచ్చినాము.
ఓకే. భాస్కర్ రెడ్డి గారు, మీకు ఎందుకు అరటి తోటని సాగు చేయాలనిపించింది?
నేను 5 years back కూడా పెట్టి వదిలేసిన అప్పుడు నీళ్ళు లేక, అంటే వేరే కూరగాయల తోటలు అవి పెడితే ఇబ్బంది ఎక్కువవుతుంది, లేబర్ అది దొరకలేదు కాబట్టి దీనికి ఇమీడియట్లీ రిస్క్ పడే అవసరం ఉండదు. కూరగాయలకు ఈ రోజు ఈ టైంలో ఇది చేయాలంటే చేయాలి, అట్లా అంటే వేరే అట్లా చేయకుండా ఉంటే మనం వదిలేస్తే పోతుంది, అది రాదు ఒకటి. ఇంకోటి ఇది ఏమవుతుందంటే మనకు 10 years వస్తుంది, 10 నెలల తర్వాత వస్తుంది పంట, అంతవరకు మనకు టైం ఉంటుంది. దీంట్లో గడ్డి తీయడానికి కానీ ఇంకేమన్నా చేయడానికే అయితే నేను ఇది గడ్డి ఒకటే తీపించిన ఇందుట్లో లేబర్ని పెట్టి అసలు దానికి ఏమీ ఇవ్వలేదు అసలు, ఎందుకంటే పసుల ఎరువు ఉంది కాబట్టి అవసరం లేదు, ఇవ్వలేదు. గెలలు వస్తున్న టైంలో కొద్దిగా జీవామృతము, కల్చరు, మరి ఈ అరటి పళ్ళు మురిగిపోయిన ఉంటాయి కదా అవి కూడా కలిపేసి తయారు చేసి వాటితోటి 2 times పోసినాను.
అరటి చెట్టుకి మళ్ళీ అరటి పండ్లది కూడా కలిపి ఇవ్వచ్చు అయితే మనం.
పోయచ్చు పోయచ్చు మేడం. ఇందుట్లో ఇంకొకటి అరటిది ఏది కూడా వేస్ట్ పోదు, తొక్క వేస్ట్ పోదు, ఏది మురిగిపోయినా కూడా వేస్ట్ పోదు, అది అంత యూజ్ అవుతుంది, అంత పనికి వస్తుంది వాడుకుంటే.
ఏంటి అప్పుడు? అవును అవును. ఆ మిశ్రమం అసలు ఎలా చేశారు దాన్ని?
ఆ మురిగిపోయిన పండ్లన్నీ ఒక డ్రమ్ములు వేసి అందుట్లో కొన్ని రోజులు అయినాక నెల 2 నెలలైన తర్వాత దానికి మళ్ళీ బెల్లము, పుల్లటి మజ్జిగ, ఆవు మజ్జిగ అవి యాడ్ చేసి దాన్ని మళ్ళీ ఒక నెల పాటు పెట్టి దాన్ని మళ్ళీ రోజు ఒక 5 days ఇట్లా ఉదయము సాయంత్రము రోలింగ్ చేసుకుంటూ ఒక 2 నెలల తర్వాత తయారవుతుంది. మదర్ కల్చర్ అని ఒక 2 లీటర్లు తీసుకొని దాంట్లో బెల్లము, శనగపిండి, మజ్జిగ అవి యాడ్ చేసి అదొకటి. ఇంకొకటి జీవామృతం అనేది ఆవు పేడ 10 కిలోలు, 5 కిలోలు ఆవు మూత్రము, 2 కిలోలు బెల్లము, 2 కిలోలు శనగపిండి, కొద్దిగా పుట్టమన్ను తీసుకొని ఒక డ్రమ్ములో వేసి అది ఒక 5 days rolling చేసి 2 times రోజుకు ఉదయం మార్నింగ్ రోలింగ్ చేసుకుంటూ దాన్ని ఒక 5 days అయినాక 10 days తర్వాత చెట్లకి ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
ఇస్తానంటే చెట్టు బలంగా వస్తుంది అన్నారు, బలంగా వస్తుంది, కాపు వస్తుంది.
అందుకేనా ఇంత బలంగా మంచిగా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. లోపలికి రాగానే అది కేరళ చూసినట్టు మినీ కేరళలా కనిపిస్తుంది నాకు.
ఓకే, మంచిది, thank you madam.
<laughs> కేరళ ఫీలింగ్ అయితే వచ్చేసింది ఆల్రెడీ. అయితే మీరు ఇప్పుడు ఇన్ని మిశ్రమాలు ఇస్తే ఇవి ఇంత స్ట్రాంగ్గా మంచి కాపిస్తున్నాయి అంటారా?
అవును, పావు ఎకరాలు ఉంటుంది.
పావు ఎకరంలో 400 చెట్లు వేశారు. అన్నీ కూడా చెట్లు చక్కగా వచ్చాయి. మీకు ఏ ప్రాబ్లము రాలేదా అసలు?
ఏం రాలే, ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం రాలేదా?
ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తక్కువ ఉండవని దీన్ని చేయడానికి ముందుకొచ్చిన.
ఓకే. ఇయర్లీ మనకు ఎన్నిసార్లు వస్తుంది కాపు? ఒకసారేనా?
ఒకసారి వస్తుంది. ఇయర్లీ నాటు పెట్టినాక 10 నెలలకు ఒక క్రాప్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ దాని పక్కల పిలకలు వస్తాయి కదా, ఆ పిలకలను మేము ఎక్కువ వస్తాయి దానికి పిలకలు అన్నీ తీసేసి ఒక్క పిలకను ఉంచుకుంటాము.
ఆ! ఆ! హ్మ్.
ఆ పిలక ఇట్లా వస్తుంది.
ఓకే.
దీనికేమో చిన్న ఫస్ట్కి వెళ్ళి రావడానికే 10 నెలలు పట్టింది.
ఆహా!
ఇది ఆల్రెడీ దీంతో పాటు ఇది ఇంతవరకు వచ్చింది కదా, అయితే ఇది ఇప్పుడు ఒక 5 నెలల్లోనే మాకు క్రాప్ వస్తుంది తొందరగా.
ఆ! అవును. ఓకే. సో, దాని పిలకల వల్ల మనకు ఇదొక మంచి ఉపయోగం గదా! పిలకలు వస్తా ఉంటాయి పక్కన.
అంటే టైం తక్కువ, 5 నెలల్లో వస్తుంది. దానికి దీనికి ఒకటే శ్రమ చేసినాము, ఒకటే ఖర్చు వచ్చింది.
ఓకే. ఆహా!
ఇప్పుడు ఇది వస్తే మాకు బెనిఫిటే.
అరటి సాగు చేస్తున్నామంటే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తుంది అరటి సాగులో?
దీంట్లో ఎక్కువ ఇబ్బందులు అంటూ ఏం ఎక్కువ ఉండవు మేడం.
ఆ!
మనం మంచి రకం ఎన్నుకొని సాయిల్ మంచిగా తయారు చేసుకొని తీసుకున్నామంటే అంత ఇబ్బందులు ఉండవు.
ఆ! ఆహా!
మిగతా పంటల కన్నా పోల్చుకుంటే కొద్దిగా బెటర్ అనిపిస్తుంది.
ఆ! అవునా? ఇది బావుంది వినడానికి. మిగతా పంటలతో ఇది బెటర్ అండి.
మిగతా పంటలు పోల్చుకుంటే అది 2 క్రాపులు వచ్చినా దీనంత రాదు, దీనంత ఆదాయం రాదు.
ఆ! ఓకే.
ఇప్పుడు నాకైతే ఇది ఫస్ట్ టైం కదా, ఒక 400 చెట్లకు లెక్కేసుకున్నా, ఒక్కొక్క చెట్టుకు నాకు ఒక 8 గిల్లలు చొప్పు వేసిన యావరేజ్గా, ఓ దానికి ఎక్కువ ఓ దానికి తక్కువ ఉంటుంది.
హ్మ్. ఆ!
12 పండ్లు కలిపి ఒక డజన్, ఆ డజన్లు 8 డజన్లు వచ్చినప్పుడు నాకు డజన్ 50 రూపాయలకు అమ్ముతా.
ఆ! ఆ! ఆ!
అమ్మినప్పుడు 400 రూపాయలు వస్తుంది నాకు.
ఓకే.
అంటే యావరేజ్గా 400 చెట్లు అంటే 4 4 16, ఒక 1,60,000 అనుకున్నా, ఒక 1,50,000 వేసుకున్నా ఎగ్జాక్ట్.
ఆహాహా!
అంత మళ్ళీ ఏమన్నా ఇంకేమన్నా కొద్దిగా వేస్టేజ్ అట్లా పైన కూడా
ఓకే. ఓకే. సో
అది మళ్ళీ ఒక సంవత్సరానికి అది మళ్ళీ ఒక ఇప్పుడు నెక్స్ట్ క్రాప్ ఇది 5 నెలలకు వస్తుంది కదా, ఇది కూడా సేమ్ అంతే వస్తుంది.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
నాటు
1,50,000 వరకు మనకు వస్తుందన్నమాట.
వస్తుంది ప్లేస్ అట్లా వేసుకుంటే.
400 ప్లస్ చెట్లు. ఓకే. మరి మార్కెట్‌లో అసలు ఏంటి మీ ఓన్ మార్కెటా?
మార్కెట్ అంటే ఫస్ట్ మార్కెట్ చూసుకొనే పెట్టుకున్నాను మేడం ఎవరైనా కూడా.
ఆ!
నాకున్న అనుభవంతో మార్కెట్ లేకపోతే మనం పండించుకున్న తర్వాత దళారీల దగ్గర తీసుకపోతే వాళ్ళకు మనకు హాఫ్ రేట్ తీసుకుంటారు.
ఆ! ఆ!
నాకు ఇప్పుడు బెనిఫిట్ ఏంటంటే దళారీకి ఇస్తేనేమో వాళ్ళకు 20 రూపాయలు తీసుకుంటారు.
ఓకే. రండి. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను స్వతహాగా అమ్ముకుంటున్నా కాబట్టి దాన్ని నేను నాకు ఎక్కువ వస్తుంది.
ఓకే. స్వతహాగా అమ్ముకుంటున్నారంటే మీ ఓన్ మార్కెటా?
100కు దగ్గర దగ్గర ఉన్నారు వాళ్ళందరూ కలిసి ఒక స్టోర్ చేసుకొని, ఆ స్టోర్ మాకు ఒక మెస్ ఉంది మహబూబ్ నగర్లో, ఆ మెస్లో ఆ స్టోర్ పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
వాటితో పాటు ఇది కూడా పెడతా.
ఆ!
ఇది నా ఆటోమేటిక్గా గ్రూప్ ఉంది, నా పండుగ అందాడే తీసుకుపోయి గ్రూప్లో పెట్టేస్తే వచ్చి తీసుకెళ్తారు.
హ్మ్. ఓకే.
ఇంకా అంత ఎక్కువైనప్పుడు ఉంటే నేను మెస్లో కూడా ఇస్తుండను.
ఎంతమంది ఫ్యామిలీస్‌కి మీరు ఇస్తున్నారు అసల? ఫ్యామిలీస్ అంటే
ఇప్పుడు 250 మంది గ్రూప్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళకు అంటే ప్లస్ ఇంకోటి organic కూరగాయలు కూడా వస్తాయి.
ఆ!
organic ఏ ఫుడ్స్ వచ్చినా వస్తారు అన్నట్లు.
ఆ! ఓకే.
దాంతోపాటు ఇవి కూడా పోతున్నాయి.
ఆ!
అందరు తీసుకుపోయిన వాళ్ళు అందరు కూడా బాగుంది, చాలా బాగుంది.
ఆ!
చిన్న పిల్లలు కూడా ఇట్లా ఫస్ట్ ఒకసారి ఇట్లా నోట్లో పెట్టినారంటే ఒక్కటి తిన్నారంటే తర్వాత నెక్స్ట్ తీసుకుంటున్నారు, తింటున్నారు.
ఆ! ఆహా! ఓకే.
ఇప్పుడు బయట ఏదైతే చాక్లెట్లు అవన్నీ ఎట్లా తింటే ఇష్టమో ఇది కూడా అట్లా ఇష్టం అయిపోయింది పిల్లలకు, అంత ఇష్టంగా తింటున్నారు.
అంత ఇష్టంగా తింటున్నారు. బనానాస్ కూడా కెమికల్స్ వేయడం అనేది జరుగుతూ ఉంది. సో దీనికి అసలు జనరల్లీ మేము మార్కెట్లో చూసిన బనానాస్ ఎట్లుంటాయంటే అన్ని ఎల్లో కలర్లో అసలు తెలిసిపోతుంది, అవి మాగుండవు కూడా, కాయలు ఉంటాయి, కానీ బయట మాత్రం చాలా ఎల్లో కలర్గా ఉంటాయి.
అవును, లుక్ ఉంటుంది.
సో దీనికి ఎటువంటి కెమికల్స్ వాడుతూ ఉంటారు జనరల్గా?
బయట కెమికల్ దానిలకు వీటికి భేదమేంది మేడం అంటే, వాళ్ళు ఒకటేసారి ఎక్కువ మొత్తంలో మార్కెటింగ్ చేసేటందుకు కొరకు చెట్టు మీద కచ్చికాయని తీసుకుపోయి వాళ్ళు కెమికల్ వేసి పండ్లు చేసి మార్కెట్ చేసుకుంటారు. మేము అలా కాదు, చెట్టు మీద ఎక్కువ పండు కానిస్తున్నాం. 75% చెట్టు మీద కాయ మగ్గిన తర్వాత కొద్దిగా పండ్లు వచ్చిన తర్వాత తీసుకెళ్ళి కోసుకొని తీసుకుపోయి గడ్డిలో పెడతాము.
ఓకే.
వరిగడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డిలో పెడితే మిగతాది పండు అవుతుంది, రుచి వస్తుంది.
ఓకే.
ఆ గడ్డిలో పెట్టడం వల్ల మంచి రుచి వస్తుంది అన్నట్లు.
ఓకే. అంటే
ఇంకోటి లుక్ కూడా వస్తుంది, అది కలర్ కూడా వస్తుంది దాంట్లో పెట్ట న్యాచురల్గా వస్తుంది.
అవును, న్యాచురల్గా వస్తుంది అన్నీ.
దానికి రుచి అనకూడదు, అంటే దానికి ఇంకొక పేరుంది. ఇవన్నీ మనం ఇప్పుడు అందరూ రుచి రుచి అంటాం కానీ
అమృతమా?
అమృతమే
అవునా? ఎందుకంటే నేను అదే ఫీల్ అయ్యా తిన్న తర్వాత.
అదే.
మరి చెట్టు మీద ఈ పండు గెల మొత్తం మాగడానికి ఎంత టైం పడుతుంది?
అదే ఒక నెల పైన పడుతుంది. గెలొచ్చిన తర్వాత నెల పైన పడుతుంది.
నెల. అంటే ఇది రావడానికి
మొగ్గ వచ్చిన తర్వాత నెల పైన పడుతుంది మనకు టైం పడుతుంది.
నెల పడుతుంది. కానీ మనం మార్కెట్లో అయితే అదేంటి అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యి
ఫాస్ట్ అంటే వాళ్ళు మార్కెట్ ఎక్కువ మొత్తం చేసుకోవాలి కదా మేడం. వాళ్ళు కాయని తీసుకుపోతారు, కచ్చి కాయని తీసుకొచ్చి వాళ్ళు కెమికల్ వేసి చేసుకొని అమ్ముకుంటారు, మార్కెట్ చేసుకుంటారు. మనకు అట్లా కాదు కదా, మనం న్యాచురల్ చేసేటప్పుడు దీనికి కొన్ని పద్ధతులన్నీ మనం సరిగ్గా పాటిస్తేనే దానికి వస్తుంది.
ఓకే. మరి ఇప్పుడు న్యాచురల్ చేస్తున్నారు కదా మీరు, న్యాచురల్లో మీరు ఎటువంటి సమస్యలు ఏమన్నా ఎదుర్కొంటున్నారా అసలు?
ఒక కలుపు సమస్య ఎక్కువ వస్తుంది మేడం దీంట్లో. ఇంకా మిగతాది ఏ రోగాలు పురుగు అవన్నీ ఏమి ఉండవు, ఎక్కువ కలుపు వస్తుంది
అంటే పురుగు లేకపోవడం ఏంటి అసలు? పురుగు అనేది జనరల్గా
మేడం. అవి ఎట్లుంటాయంటే వేరే పంటలకు చిన్న చిన్న ఆకులు తక్కువ టైంలో వస్తుంటవి, దానికి ఏ పురుగు అయినా ఏదైనా తినగలుగుతుంది. ఈ దాన్ని ఏ పురుగు తినలేదు, ఇది తినలేదు, దీనికి ఇంకోటి ఏది కూడా రాదు.
అవును.
దానికన్నా గుణం అది అరటికి. అందుకే నేను ఇది వేరే వేరే వేసి చూసి బాగా ఆలోచన చేసి ఇది ఎన్నుకున్నా. దీన్ని మళ్ళీ నెక్స్ట్ నేను 3-4 దఫాలు వేయాలని అనుకుంటున్నా.
ఓకే.
అంటే ఎప్పుడు కంటిన్యూ రానికే. ఇది ఒక 3 నెలలు వస్తుంది. ఇప్పటివరకు నాకు 2 నెలలు పంట వచ్చింది, ఇంకొక నెల వరకు వస్తుంది. ఇప్పుడు గెలలు తక్కువ ఉన్నాయి, కొట్టేసిన కాబట్టి తక్కువ ఉన్నాయి. లేకుంటే ఇప్పుడు ఆ నుంచి మనం ఇక్కడ వస్తుంటే మొత్తం గెలలే కనిపించేటివి. ఎక్కువ లాము కూడా వచ్చినాయి, సైజు కూడా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి.
ఓకే. అంటే మీరు దీంతో పాటు ఇంకేమన్నా వేరే
ఇంకోటి అమృతపాణి, చక్కెరకేళి, ఇంకా టిష్యూ కల్చరు, ఇంకేమన్నా వెరైటీలు ఉంటే పెట్టాలని ఉంది నాకు ఆలోచన ఉంది.
పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారా?
అయితే ఇంత పూర్వం ఏముండేది అంటే ఓన్లీ అక్కడ అటు సైడే వండుతాయి, నల్లరేగడి భూములలో ఇక్కడ వండవని అనుకుంటున్నారు. కానీ అదంతా ఏం లేదు. దీనికి నీళ్ళు ఎక్కువ కావాలి, వాటర్ ఎక్కువ ఇవ్వాలి.
ఓ, మరి మీరు నీళ్ళు ఎట్లా, సోర్స్ ఎలా ఉంది?
మేము నీళ్ళు డ్రిప్ పెట్టినాము. మొత్తం నాకు ల్యాండ్ మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ఎక్కడ ఏం చేసుకున్నా నాకు డ్రిప్ పెట్టుకోవచ్చు, వేరే ఇంకేమన్నా మార్గాలు కూడా చేసుకోవచ్చు.
మరి నీళ్ళు ఎప్పుడెప్పుడు పెడుతున్నారు? ఎంత ఒక రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాలి నీళ్ళు?
ఇది ఒక రోజుకు అవసరం లేదు మేడం, 3-4 డేస్కు అంటే నేల స్వభావాన్ని బట్టి, నేల అంటే ఇది ఎర్ర నేల, ఇంకోటి ఇది హైట్ ఎక్కువ ఉంది, కింద దీనికన్నా ఒక 4-5 ఫీట్ల కింద డౌన్ ఉంది కాబట్టి దీంట్లో నీళ్ళు ఎక్కువ ఎక్కువ సార్లు పెట్టవలసి వస్తుంది.
ఆ! హ్మ్. ఆ! ఓకే.
3 రోజులకు ఒకసారి లేకుంటే 4 రోజులకు ఒకసారి ఇవ్వాలి.
ఓకే.
సమ్మర్లో అయితే 3 డేస్కి ఒకసారి ఇవ్వాలి.
హ్మ్.
ఇంకా వర్షాకాలం అయితే అవసరం లేదు.
ఆహాహాహా! మరి మీరు ఒకటన్నారు కదా! ఈ సాయిల్ అనేది కొంచెం మంచిగుండాలని.
అవును, రెడ్ సాయిల్ ఇది.
రెడ్ సాయిల్. అంటే ఇది ఫస్ట్ నుంచి కూడా మనకు కెమికల్ సాయిల్ కాదా?
అంటే అంతకన్నా 3 years back chemical soil.
ఆహా!
అయితే నేను 3 years కా నుంచి ఆవులను మొత్తం పొలంలో చేసి ఎరువు వేసిన తర్వాత ఫస్ట్ organic అవన్నీ చేయాలని అనుకున్నప్పుడు కెమికల్ పోవాలంటే ఇంకోటి వాళ్ళేమో కెమికల్ చేసేవాళ్ళు ఫర్టిలైజర్ అవి వేసి దానికి బలం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అట్లా కాదు, దీనికి ఎరువు, పశువుల ఎరువు కానీ ఇవన్నీ వేసి బలం తీసుకురావాలి.
ఓకే. ఆ! హ్మ్.
తీసుకొచ్చినప్పుడు ఏ తెగులు కూడా ఉండవు,
ఆ! మీ దగ్గర పశువులైతే లేవనుకుంటా కదా!
లేవు.
ఆ!
కాకపోతే మా ఊరు పక్కల ఒక ఆయన ఉంటే శ్రీనివాసరెడ్డి అనే రైతు దగ్గర 150 ఆవులు ఉన్నాయి.
ఆ! ఆ!
ఆయన తీసుకొచ్చి నేను ఇక్కడ పొలంలో ఒక నెల రోజులు వాళ్ళకు నెల రోజులు పెట్టేసిన పొలంలో.
అలా నెల రోజులు చేశారా?
ఇదంతా 7 ఎకరాలుల్లా.
అంటే ఇప్పుడు నెల రోజులు చేసేస్తే అది మొత్తం ఇంకా న్యాచురల్ సేంద్రియ వ్యవసాయం అయిపోయిందా?
అప్పుడే కాదు మేడం, 3 yearsకు కంప్లీట్గా ఇప్పుడు వస్తుంది చూడు, ఇది ఇప్పుడు కంప్లీట్ సేంద్రియ వ్యవసాయం.
ఆ!
1 year 2 yearsలో భూమిలో ఉన్న కెమికల్స్ అన్నీ పోవు, అప్పుడే కరిగిపోవు.
ఆహా! ఆహా! ఓకే. హ్మ్.
అవన్నీ పోవాలంటే ఒక 3 years పడుతుందంట.
ఆ! సో, 3 years తర్వాత అది నార్మల్‌గా మనకు రెడ్ సాయిల్ అనేది న్యాచురల్ సాయిల్ అయిపోయింది.
రెడ్ సాయిల్ ఇందుట్లో ఏమి అయితే ఇప్పుడు మేడం ఇది ఏంది కెమికల్ వేసిన దాంట్లో అసలు ఈ భూమికి లోపల ఎర్రలు ఉంటాయి.
ఆ! తర్వాత మీరు ఇది పంటేశారు. హ్మ్. హ్మ్. ఆ!
అంటే దానిలో ఇది వానపాములు అవి అంటారు కదా, ఎర్రలు, అవి ఈ కెమికల్ దానికి అవి నశిస్తాయి.
హ్మ్. అవునవును. అవును. ఎర్త్‌వార్మ్స్. ఆ!
అవి ఉంటే ఈ చెత్త ఇదంతా ఉంటాయి కదా, దీన్ని ఎరువుగా మారుస్తాయి, అవి ఎరువుగా మారుస్తాయి.
ఆ! అవును. ఆ! అవును.
అందుకు ఆ కెమికల్ దాంట్లో అవి చనిపోతాయి, ఉండవు ఎక్కువ. ఈ న్యాచురల్ ఫార్మింగ్లో అవి ఎక్కువ అవుతాయి, ఎక్కువ ఈ చెత్తను మొత్తం తినేస్తాయి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా మేడం, ఈ ఆకంతా ఒక 2-3 నెలలు అది మొత్తం వాష్ అవుట్ అయ్యి తిని ఎరువుగా ఇస్తుంది.
అవును. ఆ! హ్మ్. హ్మ్. అసలు మీరు మీ సాగు విధానము చాలా న్యాచురల్‌గా జరిగిపోతుంది. ఎటువంటి కష్టం లేకుండా మనం అరటి తోటనైతే సాగు చేయొచ్చని చెప్తున్నారు తెలుసా? ఇది ప్రతి రైతుకి సాధ్యమంటారా?
చేయొచ్చు, సాధ్యమే.
లేదా భాస్కర్ రెడ్డి గారికే సాధ్యపడుతుందా?
లే ఎవరికైనా సాధ్యమైతే ఇది ఈజీగా జర ఆలోచన చేసి పెట్టుకోవాలి, కానీ ఏం కష్టం లేదు, నష్టం కూడా ఎక్కువ ఉండదు.
<laughs> ఆ! ఆ!
ఎక్కువ నీళ్ళు ఒకటి ఎక్కువ ఉండాలి, నీటి సోర్స్ ఉండాలి.
హ్మ్.
ఈ వేరే పంటలకు పోసుకుంటే చాలా తక్కువ ఇది.
భాస్కర్ రెడ్డి గారు, ఈ మదర్ కల్చర్ గురించి చెప్తారా? స్మెల్ అయితే పులిచిపోయిన స్మెల్ బాగుంది.
ఎస్ మేడం.
<laughs>
మదర్ ఈ organic సంబంధించిన ఏవైనా రుచి బాగుంటుంది, వాసన బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, మంచిగా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇది మదర్ కల్చర్ అంటే ఇంత ముందుకు ఎవరన్నా కానీ దీన్ని చేసి, ఇప్పుడు ఇది కూడా ఉంది కదా మేడం, ఇది నేను ఒక 2 లీటర్లు కొద్దిగా మిగిలించుకొని ఇంకొక దగ్గర కలిపినప్పుడు ఇది అప్పుడు అక్కడ మదర్ కల్చర్ అవుతుంది.
అది అయితే ఇది కల్చరే. దీంట్లో శనగపిండి, బెల్లము, కొద్దిగా ఇంకా ఈ అరటిపోయిన పండ్లు ఏమైనా కానీ పులిసిపోయిన ఏ పండ్లైనా కూడా వేయచ్చు, అన్నీ పనికి వస్తాయి.
ఏ పండ్లైనా వేయచ్చు, అరటి పండ్లనే కాదు. మనకి తోట ఉంది కాబట్టి చెడిపోయిన పండ్లన్నీ ఇందులో వేస్తున్నాం.
అరటి వేరే ఏ కూర అవన్నీ వేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది.
ఓకే.
దీన్ని బెల్లము, పుల్లటి మజ్జిగ, ఆవు మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఇవన్నీ వేసి కలిపినాము, చేసినాము. కొన్ని రోజులతో పాటు ఇది ఇలా 10 రోజులకు మించి చేసిన తర్వాత ఇది ఇంకెప్పుడు ఎన్ని రోజులన్నా వాడుకో.
ఎన్ని రోజులు అన్నారు? 10 రోజులకు మించి కదా?
దీన్ని కవర్ తోటి కప్పేసుకొని నీడకుండేటట్లు చేయాలి.
అసలు ఇది ఈ టెక్నిక్ మీరు ఎక్కడ చూసారు, ఎక్కడ తెలుసుకున్నారు?
ఇది organic వాళ్ళు పెట్టింది.
ఓకే.
organic రైతులు ఉన్నారు కదా మేడం వాళ్ళు.
ఆహాహాహా. సో organic ప్లేసెస్ అన్ని కూడా మీరు విజిట్ అవుతూ ఉంటారు కాబట్టి మీకు అన్ని.
సో మాకు విజిట్ అంటే అప్పుడప్పుడు మా organic రైతులంతా కలిసి ఒక్కొక్కరు ఫామ్ దగ్గర మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ మొత్తం డిస్కషన్ చేస్తుంటారు.
అయితే ఇప్పుడు మనం organic వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు ఇలాంటి గ్రూప్స్ కానీ మెంబర్స్ అలా ఉంటారు.
అవును,
సో మీరు ఏదన్నా ఇప్పుడు పర్టికులర్ ఈ అరటి తోట చేస్తున్న సాగు చేయాలనుకున్నారు, అలాగే ఇంకెవరైనా ఏదైనా చేయాలనుకున్నా మనకు అన్ని రకాల సహాయం దొరుకుతుందా?
సాయం దొరుకుతుంది. వేరే రైతులు కూడా ఒక ఆయననేమో అది అంజీరా పెట్టిండు, ఒక ఆయన డ్రాగన్ పెట్టిండు, అరటి పెట్టిన, ఇంకొక ఆయన కూరగాయలు పెట్టిండు. పొలాలు వాళ్ళకి అనుకూలతని బట్టి ఎవరెవరు ఇష్టం బట్టి వాళ్ళకు అంతకుముందుకున్న అనుభవంతో పాటు అట్లా చేసిండ్రు అన్నట్లు.
మరి ఇప్పుడు ఇది ఎన్ని లీటర్స్ ఉంది ఈ డ్రమ్లో?
ఇది 200 లీటర్స్ డ్రమ్ము.
200 లీటర్స్ అంటే ఎంత ఏరియా మనం కవర్ చేయొచ్చు అంటారు ఇప్పుడు?
ఇది ఒక 200 చెట్ల వరకు వస్తుంది.
ఓ 200 200.
200 లీటర్ ఒక చెట్టుకు లీటర్
ఓ ఓకే. ఇప్పుడు 200 చెట్లకి 200 అయిపోతుంది.
వస్తుంది.
మరి ఇంకొక డ్రమ్ కూడా ఉండాలి కదా, సేమ్ ఉందా లేకపోతే ఇంకొక డ్రమ్ చూడబోతున్నాం.
ఇంకొక డ్రమ్ము కూడా ఉంది అక్కడ ఉంది. లే అది ఓన్లీ అరటి పండ్లు ఒకటే.
మరి ఆ డ్రమ్లో ఏంటి కంప్లీట్గా సేమా లేకపోతే వేరేది ఏమన్నా?
లే మేడం, అది మొత్తం అరటి పండ్లే. మేము ఆడ అమ్మంగా మిగిలినవి, కుళ్ళిపోయినవి, వేస్టేజ్ అంతే తీసుకో, ఏది కాదు వేస్టేజ్.
ఏది వేస్ట్ చేయట్లేదండి మీరు, చక్కగా ప్రతిదీ యూటిలైజ్ చేస్తున్నారు. ఈ డ్రమ్లో చూసుకున్నట్లయితే ఓన్లీ అరటి పండ్లు. ఓకే, ఇది ఎంజైమ్ అంతేనండి,
ఎంజాయ్. ఇది అరటి పండ్లు ఉన్నాయి. ఆవు మజ్జిగ, ఆవు మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఇది ఒకటి.
ఆవు మజ్జిగ.
ఇది బెల్లము, దీంట్లో ఈ రెండే,
ఓకే, ఇదేంటి బెల్లం కలర్ ఇలా ఉంది,
దీంట్లో ఇట్లే ఇలా అంటే ఈ బెల్లమే స్పెషల్
ఒకసారి చూద్దాం. ఓన్లీ బెల్లమా ఇది?
బెల్లమే ఓన్లీ.
తాటి బెల్లమా?
కాదు కాదు కాదు, ఇది స్పెషల్గానే ఇస్తారు, తెస్తారు దీనిలోనూ.
తినొచ్చు కదా.
తినొచ్చు, ఏం కాదు. 2 కేజీలు బెల్లము,
ఎంత ప్యూర్ బెల్లం మనం దీనికి వాడుతున్నామా అసలు? మనం తినాలి యాక్చువల్లీ చెప్పాలంటే. చాలా బాగుంది.
2 లీటర్లు ఆవు మజ్జిగ, 2 కిలోలు ఆవు బెల్లము, అరటి పండ్లు ఇంకా మనకి ఎన్ని మిగిలితే ఎన్ని ఉంటే అన్ని. ఈ దాన్ని కూడా ఇట్లా కలుపుకుంటే ఇది డ్రమ్ము మొత్తం ఇది 200 చెట్లకు వస్తుంది.
ఇది ఎన్ని చెట్లకు వస్తుందండి?
ఇది కూడా 2 అంగుళాల చెట్లు.
అంటే చెట్టు సైజుని బట్టి కూడా ఉంటుంది మేడం. ఇప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయి చెట్లు, ఇక్కడ కొద్దిగా ఎక్కువ పోయాలి, ఒక చెట్టు ఉంటే తక్కువ పోయాలి, అంటే పెద్ద సైజు ఉంటే ఎక్కువ పోయాలి.
ఓకే. అయితే ఇది ఇంకెన్ని రోజులు పట్టొచ్చు?
ఇది ఇంకొక నెల అయిన తర్వాత పోస్తాం, నెల తర్వాత.
నెల తర్వాత దీన్ని యూజ్ చేస్తారట. ఇప్పుడైతే ఈ ప్రొసీజర్ కంప్లీట్ చేశారు.
ఇది దాదాపు ఇప్పుడు ఒక నెల అయింది, ఇంకొక నెల తర్వాత ఇస్తాం. అంటే ఫస్ట్ కూడా ఇవ్వచ్చు, బెనిఫిట్స్ అనేది మనకు కంప్లీట్గా అయితే ఈజీ, తొందరగా వస్తుంది,
ఇంకొక నెల తర్వాత తగ్గిపోతాయి. ఓకే. అయితే ఇప్పుడు ఇది ఒక నెల తర్వాత దీని కండిషన్ ఏ విధంగా ఉంటుంది? బాగా పులిసిపోయి పురుగులు వస్తాయి కదా, రావా?
మంచిగానే ఉంటుంది. పులుసు రావు రావు రావు, ఏం రావు.
అదేంటి?
పురుగులు వచ్చినా అవి మంచివే ఉంటాయి, చేనుకు హాని చేసేటివి అయితే ఏమి ఉండవు, రావు.
ఆహా! ఓకే.
ఇంతవరకు అయితే ఏం రాలే.
ఓకే. సో ఇలా ఫిట్ చేసేస్తున్నారు ఇదే.
ఫిట్ చేస్తే ఎండకు గాలికి ఉండకుండా దీని మీద మూత పెట్టి, మూత కానీ మూసుకోవాలి, ఏదన్నా బట్టన తట్టి మూసేసుకోవాలి.
ఆహా! మీరు అరటి తోటతో పాటు వరి కూడా పండించారు కదా, మరి దాని గురించి చెప్తారా డీటెయిల్డ్గా?
చెప్తాను మేడం. అరటి తోట కన్నా ముందు నేను organic పెట్టినప్పుడే మైసూర్ మల్లిక, బౌరూపి రకాలు, నాటు రకాలు పెట్టినాము. అది క్రాప్ వచ్చింది, రైజ్ చేసి మనం మార్కెట్లో మాకు తొందరగా అమ్మడబోలేదు, మాకు మిగిలిపోయినాయి అవి, కొన్ని వేస్టేజ్ కూడా అయినవి. అందువల్ల మాకు మార్కెట్ లేకపోతే ఇబ్బంది అవుతుందని మాకు దాన్ని మానుకున్నా. నెక్స్ట్ పల్లి వేసిన, రిస్క్ తక్కువ ఉంది, పంట ఎక్కువ వస్తుంది, అమ్ముకోవడానికి ఈజీ ఉంది. ఈ పల్లికి అందరికీ ఇంట్రెస్ట్ తినడానికి.
వరి ఎందుకు మార్కెట్లో అంతగా వెళ్ళలేదండి? ఏ వెరైటీ వేశారు మీరు?
మేము మైసూర్ మల్లిక బౌరూపి వేసినాము.
ఓకే.
7 ఎకరాలలో ఒక 3 ఎకరాలు నేను organic పెట్టుకున్నా, మిగతాది ఒక 4 ఎకర్స్కు కెమికల్.
ఎందుకు అలాగా? అంటే అంత organic అని చెప్తూ వచ్చారు కదా, మళ్ళీ కెమికల్.
పోయిన సంవత్సరం మొత్తం ఆర్గానికే పెట్టుకున్నా. అయితే మొత్తం organic చేసుకుంటూ పోతే అవి అమ్మడబోవు, రిస్క్ ఎక్కువ అవుతుంది, మాకు నష్టాలు వస్తే భరించుకోలేము, మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇంత భూమి అమ్ముకోవాల్సి వస్తుంది. అందుకే ఆలోచించి కొద్దిగా కెమికల్ పెట్టుకున్నా, కొద్దిగా ఒక 3 ఎకరాలు organic పెట్టుకున్నా.
పల్లి పంట గురించి చెప్తారా? అది మొత్తం సేంద్రియ న్యాచురల్ వ్యవసాయమేనా?
న్యాచురలే. నేను ఎప్పుడైతే ఆవులు ఇక్కడ స్టే చేసి దానిలో నా పొలంలో మొత్తం ఎరువు అంతా సఫిషియెంట్ అయిన తర్వాత పల్లి వేసిన. ఫస్ట్ పల్లి వేస్తే నాకు మంచి ఎకరాకు దాదాపు 40 బ్యాగుల వరకు వచ్చింది. పోయిన నవంబర్లో క్రాప్ వచ్చింది నాకు. దాదాపు 1,20,000 వరకు అమ్మిన ఒక ఎకరాల.
ఓ ఓ
ఒక పచ్చి పల్లి పీకిన ఎమ్మడే పచ్చి తీసుకపోతే మా మిస్క దగ్గర పెడితే 100 రూపాయల కిలో పోయింది. అట్లా ఒక 4 క్వింటాలు అమ్మిన, మిగతాది మళ్ళీ ఒక 80-90 వేలు పలుకు అమ్మిన. దాని సీడ్ తయారు చేసి స్పెషల్గా తీసుకుపోయాను సీడును.
ఓకే.
నా దగ్గరికి వెళ్ళి తీసుకుపోయిన వాళ్ళకి ఇంకా ఎక్కువ కూడా దిగుబడి వచ్చింది. అది వాళ్ళు కొద్దిగా అంటే నీళ్లు పెట్టే దాంట్లో స్ప్రింక్లర్ అవి పెడితే ఎక్కువ వచ్చింది.
<chuckles> మీరు ముందుగా కెమికల్ వ్యవసాయం నుండి భూమిని మళ్ళీ సేంద్రియ వ్యవసాయంగా మార్చారు.
ఓకే ఓకే, అవును అవును అవును
ఎంతో కష్టపడ్డారు. మీకు తెలిసిందే అది ఎంత కష్టమైందో కదా. మరి ఇప్పుడు మళ్ళీ మీరు అంటే వరి విషయానికి వచ్చేసరికి అది కెమికలైజ్ చేశారు. సగం కెమికల్ సగం సేంద్రియం అంటున్నారు.
అవును
మార్కెట్ వాల్యూ చూసుకుంటున్నారు.
మరి సేంద్రియ వ్యవసాయం అనగానే క్రమంగా దిగుబడి పెరుగుతూ ఉంటుంది కదా! అలా కెమికల్ వ్యవసాయం చూసుకున్నట్లయితే క్రమంగా అది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది తెలిసి కూడా మీరు ఎందుకు మరి దీంట్లోకి ఎంటర్ అయ్యారు?
కొద్దిగా భాగం తీసుకొని మొత్తం ఒకేసారి చేయాలంటే కష్టం వస్తుంది, నష్టం వస్తుంది.
హ్మ్.
అది భరించుకునేంత శక్తి మాకు ఉండదు.
హ్మ్.
అది నష్టం వచ్చిందంటే తర్వాత కొద్దిగా పొలం అమ్ముకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకు గాను నేను ఫస్ట్ కొద్దిగా తీసుకొని శాంపిల్గా తీసుకొని organic వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ఇది కొద్దిగా సెట్ అయిన తర్వాత అది కూడా కొద్దిగా మార్చుకుంటాను నేను, అప్పుడు మార్చుకుంటా.
హ్మ్.
ఇప్పుడు మార్చుకునికే నాకు సాధ్యమైతలేదు.
ఓకే. ఫైనాన్షియల్ కండిషన్స్.
అయితే ఇంకొకటి ఏం చేసినామంటే, ఇప్పుడు నేను ఇంత మొత్తం వ్యవసాయం చేయడానికే నాకు ఇబ్బంది అవుతుంది.
ఆ! ఆ!
వేరే వాళ్ళ కౌలుకు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇవన్నీ చెయ్యరు, వాళ్ళు కెమికల్ వ్యవసాయమే చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అది చూసుకుంటూ నాకు ఇక్కడ తోడవుతారు, హెల్ప్ ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి ఇచ్చిన.
హ్మ్.
మళ్ళీ ఇది సెట్ అయింది అనుకో, అరటి కానీ పల్లి కానీ ఇది మొత్తం సెట్ అయిన తర్వాత అది కూడా తీసుకుంటా.
హ్మ్.
అది ఎప్పుడు ఏం చేస్తా అంటే మళ్ళీ నాకు ఈ ఫ్రూట్స్, పండ్ల మొక్కలు అవన్నీ పెట్టి చేయాలని అనుకుంటున్నా.
ఓకే. హ్మ్. సెపరేట్ మార్కెట్ ఉన్న మీరే ఇలా అంటుంటే, మరి సేంద్రియ వ్యవసాయం చేస్తూ మార్కెట్ లేని వాళ్ళు అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ నష్టపోతున్నారా?
అవును, నష్టమే ఉన్నారు వాళ్ళు, నష్టాలు ఉన్నాయి. వాళ్ళ బియ్యాలు తీసుకొచ్చి వాడు పెడితే కొద్ది కొద్దిగా కిలో 2 కిలోలు కొన్ని పోతాయి. అయితే ఈ మధ్యలో పెరిగినాయి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కొద్దిగా ఎక్కువ తీసుకపోతే తింటున్నారు, ఇప్పుడు పెరిగింది. ఇంకా వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఏం అంటే కొందరు ఏం చేస్తారంటే ఆల్రెడీ వేరే వేరే వాళ్ళ ఫ్రెండ్స్కో వాళ్ళ చుట్టాల మార్గంలో అట్లా పంపించుకుంటున్నారు. అట్లా కొద్దిగా మేలైంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కువ మొత్తంలో పండిస్తే పోతలేదు, ఎవరికి కూడా పోతలేదు.
హ్మ్. హ్మ్.
వందల క్వింటాలు వందల సంచులు పండిస్తే పోదు.
ఓకే.
అది ఇంకోటి, దాన్ని మిల్లింగ్ కూడా ఇబ్బంది. మాకు 2 years back కొద్ది మంది ఉండ్రి ఆ గ్రూప్లో, ఒక 50 మంది ఉండ్రి.
హ్మ్. ఆ! హ్మ్.
వాడు కొద్దిగా కూరగాయలు చేస్తే కూడా పోకుండే.
హ్మ్.
ఇప్పుడు కూరగాయలు సరిపోతలేవు, 250 మంది గ్రూప్ అయింది.
<laughs> ఆ!
ఇంకా ఇంకా పెరుగుతుంది, వాళ్ళని చూసి వాళ్ళని చూసి వాళ్ళని చూసి పెరుగుతారు.
అవును. అవును.
ఫస్ట్ ఎవరు వస్తున్నారంటే ఆర్థికంగా లేని వాళ్ళు వస్తలేరు, కొద్ది ఆర్థికంగా బాగున్న వాళ్ళు, ఆరోగ్యం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. అనారోగ్యమయ్యి ఆరోగ్యం గురించి తెలుసుకున్న వాళ్ళు చెప్పాలంటే.
అనారోగ్యమై దవాఖానలకు పోయినాక అప్పుడు వస్తున్నారు, దీని మీద అవగాహన వస్తుంది.
ఆ! అంటే ఇలా నిజాయితీగా ఎవరైతే సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారో అలాంటి వారి కోసమే మేము దూరం ట్రావెల్ చేసి మరీ వస్తున్నామండి. టైం ఏం చూసుకోకుండా వాళ్ళని గుర్తించి అందుకోసమే ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది కూడా.
అదే అదే మంచిది మేడం, Thank you.
హ్మ్.
చాలా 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 మంచిది మీరు ఇంత రిస్క్ చేసినందుకు కూడా.
<chuckles>
ఇట్లా మీడియా వాళ్ళను ఇట్లా ఇట్లా కూడా కావాలి, ప్లస్ తిన్న వాళ్ళు కూడా వాళ్ళు అట్లా చెప్పాలి. అన్ని దిక్కులకి వెళ్ళేస్తే గవర్నమెంట్ కూడా కొద్దిగా ప్రోత్సాహం ఇవ్వాలి.
అవును. డెఫినెట్‌లీ.
ఈ దీని ప్రోడక్ట్కి తీసుకురావడానికో లేకుంటే ఏదోటి పబ్లిక్స్లో తీసుకురావాలి, కొన్ని వసతులు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. Thank
మీరు చెప్పితే వేల మంది వింటారు, నమ్ముతారు.
అవును. <chuckles>
వేరే వాళ్ళు చెప్పితే అంత నమ్మరు.
అవును. <chuckles> ఆ!
నేను చెప్పిన అనుకో బిజినెస్ కొరకు అని అనుకుంటారు.
ఆ! లేదు. లేదు. హ్మ్.
కాకపోతే నాకు మాత్రం మా మెస్సులో నేను చెప్పింది నమ్ముతారు.
ఆ! హ్మ్.
అది నా నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా.
ఓకే.
అది ఈడ organic రైతులు స్వచ్ఛందంగా చేస్తున్నారు, ఈడ మాత్రం నో డౌట్ ఆ మామనార్లో.
thank you అండి. ఆ!
మంచిది madam, మంచిది మేడం, thank you madam.
Thank you so much. Thank you అండి. ధన్యవాదాలు. రైతు భాస్కర్ రెడ్డి గారి అరటి తోట వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి ఎన్నో విషయాలు తెలియచేస్తారు. అండ్ అలాగే పల్లి కూడా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో ఎలా పండిస్తున్నారు, ఇలాంటి అనేక వివరాలు ఆయన మాటల్లో తెలుసుకోవడం జరిగింది. మరో ఇంపార్టెంట్ కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.